హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు తెలుగు రాష్ట్రాల ప్రజలు వణికిపోతున్నారు. ముఖ్యంగా ఖమ్మంలో మున్నేరు, విజయవాడలో బుడమేరు వాగు పొంగడంతో లోతట్టు ప్రాంత ప్రజలు తీవ్ర ఇక్కట్ల పాలయ్యారు. మొత్తంగా చూస్తే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త తీవ్ర వాయుగుండంగా బలపడి మొత్తానికి కళింగపట్నానికి అలాగే పూరికి ఆగ్నేయంగా పశ్చిమ బెంగాల్లో దిగాకు దక్షిణంగా ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ మొత్తానికి పూరి సమీపంలో అయితే కనుక తీరం దాటడం జరిగింది. ఇది అనంతరం ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణిస్తూ బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. అయినప్పటికీ ఈ వాయుగుండం ప్రభావం అయితే మన తెలుగు రాష్ట్రాలపై అత్యంత తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. 2 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడనున్నాయి. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కూడా అత్యంత భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక అలాగే కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక వీటితో పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు. కాగా తీరం వెంబడి గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, మత్స్యకారులు ఎవరూ 3 రోజుల పాటు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో తీరం అల్లకల్లోలంగా మారింది. భారీ వర్షాల దృష్ట్యా అధికారులు ముందు జాగ్రత్తల చర్యలు తీసుకుంటున్నారు. కాగా విశాఖపట్నం జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లా, అల్లూరి జిల్లాల్లో విద్యా సంస్థలన్నింటికీ సెలవులు ప్రకటించారు అధికారులు. ఇటువంటి సమయంలోనే వాతావరణ శాఖ మరో హెచ్చరిక అయితే జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తా, తూర్పుగోదావరి జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ అయితే జారీ చేసింది. ఈ జిల్లాలతో పాటు ఎగువన ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇప్పటికే వాగులు, వంకలు పొంగి పొర్లిపోతున్నాయి. ఈ క్రమంలో రేపు 11:30 వరకు ఉత్తర కోస్తా, తూర్పుగోదావరి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖతో పాటు అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖ జిల్లాతో పాటు విజయనగరం జిల్లా కూడా వరదలు వచ్చే అవకాశం ఉందని అధికారులు నిత్యం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇప్పటికే ఈ జిల్లాలోని పలు ప్రాంతాల్లో స్కూళ్లకైతే కనుక సెలవులు ఇవ్వడం జరిగింది. సో రానున్న 2 రోజుల పాటు అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అత్యవసర పరిస్థితులు అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.